హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను మీ అరుణ, Aruna Lucky ఛానల్కి స్వాగతం. వరలక్ష్మి వ్రతానికి అందరిలాగే ముందుగా మనం కూడా పనులు మొదలుపెట్టాం. అద్భుతం, అమోఘం, ఆశ్చర్యం. శ్రావణ మాసంలో ఇంటి ద్వారబంధాలు, ఆడవాళ్ళు లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది కదా. నేను చేసే ప్రతి పూజా విధానంలో కూడా మా రాజమాత హస్తం ఉంటుంది. మా అత్తయ్య గారికి హెల్త్ సపోర్ట్ చేయలేదండి. లేదు అంటే ఎవ్రీ ఇయర్ తొమ్మిది రకాల ప్రసాదాలు చేయించేవారు. ఈ ఇయర్ నేను చేసిన ప్రసాదాలు పులిహోర, శనగలు, గారెలు, పరమాన్నం అండ్ రవ్వ కేసరి. మనం ఎంత ఎక్కువ వంట చేస్తే నాకు అంత ఎక్కువగా స్ట్రెస్ పెరిగిపోతుంది. తినడానికైతే ఫుల్ హ్యాపీగా ఉంటాను. ఇంకా డెకరేషన్ విషయానికి వస్తే నాకు యాక్చువల్లీ రాదు. సో అందుకనే నేను చాలా సింపుల్గా ఉంటానని చెప్పి సైడ్ అవుతా. వరలక్ష్మి వ్రతం కోసం యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను. నిజానికి అవి చూస్తే చాలా భయం వేసింది. ఎందుకో మీకు తెలుసు కదా, పని అంటేనే ఆమడ దూరం పారిపోతాం మనం. ఇలాంటి పూజలు చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి శక్తి కొలది, ఎవరి ఆరోగ్యాన్ని బట్టి, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు పూజలు చేసుకుంటారు. ఎదుటి వ్యక్తిని చూసి మనం కూడా చేద్దాము అనుకుంటే అది చాలా హైరాణ పడుతుంది. ఇంకా వ్రతం విషయానికి వస్తే వరలక్ష్మి వ్రతాన్ని చారుమతి అనే స్త్రీ పరిచయం చేసిందంటారు కదా. ఆమె లక్ష్మీదేవి కలలో కనిపించి వ్రతం చెయ్యమని చెప్పగానే తను నా కోరికలే నెరవేరాలి, వరాలన్నీ నాకే దక్కాలి అని స్వార్థపూరితమైన ఆలోచన తనకి రాలేదు. బట్ చారుమతినే ఎందుకు సెలెక్ట్ చేసుకుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఆమె ప్రవర్తన నచ్చి అంట. ఆవిడకున్న బెస్ట్ క్వాలిటీస్ ఏంటి, ఆ క్వాలిటీస్ వల్లే లక్ష్మీదేవి తనని సెలెక్ట్ చేసుకుందంట. ఒకసారి మనకి ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందామా? భర్తని పువ్వులలో పెట్టి పూజించేదంట. ఇది నాకు చాలా కష్టం గురు. ఉదయాన్నే లేచి తనని తాను శుభ్రం చేసుకొని ఇంటి పనులు చేసుకొని అత్తమామలకి లేపి తను సేవలు చేసేదంట. సెకండ్ పాయింట్ విషయానికి వస్తే మా అత్తయ్య అరుణ లెగరుణ టైం ఆరున్నర అయ్యింది అని మా అత్తయ్య అల్లారం మోగే వరకు కూడా నేనైతే లేవలేను. కానీ ఈ విషయంలో మా అత్తయ్యకి నేను కూడా బాగా చూసుకుంటాను. మా అత్తయ్య గారు కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారు. థర్డ్ పాయింట్ విషయానికి వస్తే ఇంటి పనులన్నిటినీ చేసుకుని ఇరుగు పొరుగు వారితో మాట భేదాభిప్రాయాలు లేకుండా చాలా బాగా మాట్లాడతారంట చారుమతి గారు. నేను కూడా అంతే, నా చుట్టూ ఉన్న వారందరితో కూడా చాలా బాగా మాట్లాడతాను. ఇంటి పని అంతా పక్కన పెట్టైనా ఇరుగు పొరుగు వారితో మాట్లాడడంలో ఎటు నుంచి చూసినా నేనే ఫస్ట్ వస్తాను. ఏ ఫ్యామిలీస్లో అయినా ఆ కోడలే ఇంటి పేరుని తారాస్థాయికి తీసుకెళ్ళదండి. అలాంటి లక్షణాలు ఉన్న కోడలు గారే చారుమతి గారు. చాలా బాగా ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి మంచి లక్షణాలన్నీ. ఇవి ఇప్పుడు మనలో కూడా ఉండకూడని కొన్ని లక్షణాలు ఉన్నాయి. అలక్ష్యం పెట్టడం, అజ్ఞానం, అహంకారం, అత్యాశ. ఈ లక్షణాలు ముఖ్యంగా ఏ మహిళల్లో అయితే ఉంటాయో వాళ్ళు జ్యేష్ఠాదేవికి గ్రాండ్ welcome ఇచ్చినట్టు. ఇంటి యజమానికి కీర్తి తెచ్చేది ఐశ్వర్యం ఇంటి ఇల్లాలేనండి. చాలామంది ఇంటి ఇంట్లో ఇల్లాల్ని చాలా చిన్న చూపు కూడా చూస్తున్నారు.
ఏ ఇంటి ఇల్లాలైనా ఇంటి పేరు ప్రఖ్యాతులు పెరగాలని మాత్రమే ఆలోచన చేస్తుంది. ఉన్న దాంట్లో తృప్తి చెందేది కూడా ఇంటి ఇల్లాలేనండి. తాంబూలాల విషయానికి వస్తే ఇస్తున్నమ్మ శనగలు పుచ్చుకుంటున్నానమ్మ పోషకాలు. ఎలా ఉంది లైన్? పోలే అదిరిపోలే, సరదాగా చెప్పాను. ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఎవరొచ్చారు అంటే సాక్షాత్తు మీ ఇంటికి వరమహాలక్ష్మి వచ్చిందంటారు. మన ఫ్రెండ్స్ని కూడా ఆ రోజు దేవుళ్ళతో సమానంగా పూజిస్తాం కదా, చాలా బాగా నచ్చుతుంది నాకు. ఇరుగు పొరుగు వారిని తాంబూలానికి ఇచ్చినప్పుడు లేదా తీసుకున్నప్పుడు వాళ్ళని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము. చాలా గౌరవం కూడా పెరుగుతుంది కదా. ఒకవేళ ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నా కూడా దూరం అవుతాయి, మనస్పర్ధలుంటే తగ్గిపోతాయి. చాలా హ్యాపీగా ఉంటుంది తాంబూలాల విషయంలో. చారుమతిలో ఉన్న గుణాలు అందరిలో కూడా డెవలప్ అవ్వాలని, అప్పుడే మన ఫ్యామిలీస్లో సుఖ సంతోషాలు సంపద కూడా చాలా బాగా పెరుగుతుందని నేను నమ్ముతున్నాను. తాంబూలాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్సేనండి. అందరం చాలా బాగా డెకరేట్ చేశారు. వాళ్ళందరినీ చూసి నేను ఈరోజు ఒకటే తెలుసుకున్నాను, నేను ఇంకా చాలా నేర్చుకోవాలి. చేసే విధానం, డెకరేషన్, ఇంటికి వెళ్ళగానే వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం నాకు చాలా చాలా బాగా నచ్చింది. అష్టలక్ష్మిలు మన జీవితంలో కూడా ఉన్నారా? ఉంటే వాళ్ళు అసలు ఏ ఏ రూపాల్లో ఉన్నారు? అష్టలక్ష్మిలు అష్ట రూపాలు, అష్టకోణాలు. మొదటిది అష్టలక్ష్మి. ఎంతటి ధనవంతుడైనా వాడి ప్రయాణము ఒక్క రూపాయితోనే మొదలవుతుంది. మనకున్న లక్ష్యాలు సాధించాలంటే మనకి మొదటిగా ఆదిలక్ష్మి కొలువై ఉండాలి. మనకున్న లక్ష్యంలో అడ్డు అవరోధాల్ని తొలగించాలంటే మనకి ధైర్యం ఉండాలి కదా. ఆ ధైర్యమే ధైర్యలక్ష్మి. ధైర్యం ఒక్కటి ఉంటే సరిపోతుందా? తెలివి కూడా ఉండాలి కదా. ఆ తెలివే విద్యాలక్ష్మి. తెలివితేటలతో పాటు బలమైన శరీరం కావాలి కదా మనకి. ఆ బలమైన శరీరానికి బలమైన ఆహారం కావాలి. ఆహారం రూపంలో మనకి దొరికేదే ధాన్యలక్ష్మి. మనం చేసే పోరాటంలో మనకి విజయం రావాలి అంటే మనకి విజయలక్ష్మి తోడై ఉండాలి. మనం ఎక్కడ పని చేస్తామో అక్కడ ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఆవిడే సామ్రాజ్యలక్ష్మి లేదా గజలక్ష్మిగా కూడా పిలుస్తారు. ఒక ఇంటి ఇల్లాలుగా మొదలైన ప్రయాణము పిల్ల పాపలు మనవరాళ్ళు బంధు బలగాలని సమకూరుస్తుంది కదా, ఆవిడే సంతానలక్ష్మి. వరలక్ష్మీదేవి వ్రతం రోజు అందరూ కూడా వాళ్ళ హస్బెండ్తో ఆశీర్వాదం తీసుకుంటారు. బట్ నేనైతే ఎక్కువగా ఆశీర్వాదిస్తారేమో అనుకుని ఎక్స్పెక్ట్ చేశాను. మా వారు గబ్బర్ సింగ్ మూవీలో నువ్వు చల్లగా ఉండు నన్ను చల్లగా చూడు అని చాలా సింపుల్గా ఆశీర్వదించారు. యాక్చువల్లీ ఆ క్లిప్ మిస్ అయ్యింది. అలానే మీరు ఎలా వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్నారో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. అలానే మీరు లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నన్ను చాలా మోటివేట్ చేస్తుందండి.